మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా Vemulawada, Rajanna Sirisilla District నియోజకవర్గంలోని Kathlapur మండలంలోని తండ్రియాల గ్రామానికి చెందిన గట్టయ్యకు ఇటీవల కాలు ప్రమాదం కాగా అనారోగ్యంతో మృతి చెందిన సరోజన కుటుంబ సభ్యులను, దుంపేట గ్రామానికి చెందిన ఆకుల స్వామి కుటుంబ సభ్యులను BRS Party నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహరావు చాల్మేడ Lakshmi నరసింహరావు పరామర్శించి ప్రగాఢ సానుభూతి సంతాపాన్ని తెలియజేశారు. వారి వెంట సీనియర్ నాయకులు రవి, మాజీ వైస్ ఎంపీపీ కిరణ్ రావు, వంగ రవీందర్, గంగారం రాజేష్, సంజీవ్, భూమ గంగాధర్, కిరణ్, ముజీబ్, రఫీ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.